ప్రపంచ వార్తలను మీకు అందిస్తున్న ఎంఓ న్యూస్ కి స్వాగతం.
LS9 Janata news కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం బొమ్మనపల్లి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యాశాఖ పిలుపు మేరకు తల్లిదండ్రుల సమావేశము, బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. బొమ్మనపల్లి జిల్లా పరిషత్ high school, Bommanapalli primary school, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్పర్సన్ శ్రీమతి పొగాకు లక్ష్మి, స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎం మంగీలాల్ ముఖ్య అతిథులుగా హాజరై ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులుగా, సిఆర్పిగా, ఐఆర్పి టీచర్గా ఎంపికై సన్మానం పొందిన మంగీలాల్ను, అసిస్టెంట్ టీచర్ శ్రీమతి జర్పుల పద్మా మేడంను, ఐఆర్పి టీచర్ శ్రీమతి నీరజ షోరెన్ను, సిఆర్పి అబ్బయ్య గారులను ఈ కార్యక్రమంలో ఘనంగా సన్మానించారు. అదేవిధంగా పాఠశాల పూర్వ హెడ్ మాస్టర్ శ్రీమతి మేకల జ్యోతిరాన్ని, పాఠశాల నూతన హెడ్ మాస్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న శ్రీమతి ఉమా మేడం గారిని కూడా సన్మానించారు. విద్యార్థులు చిన్నారులైనప్పటికీ ఎంతో శ్రమకోర్చి బతుకమ్మలను తీసుకువచ్చి ఈ సంబరాల్లో ఆటపాటలతో ఉత్సాహభరితంగా పాల్గొన్నారు. Indian Scout and Guide Fellowship SGF Women's Guild Bhadradri Kothagudem జిల్లా ఆధ్వర్యంలో రిటైర్డ్ తహసీల్దార్ నాగరాజు ప్రమీల దంపతుల గారి సహకారంతో ఉత్తమ విద్యార్థులకు, వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు.
ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
ఆడబిడ్డల చేతులనే ఊయల కట్టి, వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి, పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే.
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, జడ పూలే నీలో సిగ్గులుగా, ఒక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లా ఊరేగరావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
ఆ మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో. తెలంగాణల పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
పువ్వుల జాబిలివే, పున్నమి వాకిలివే, చీకటికే రంగులు పులిమావే. ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నువ్వు పొందలేద జన్మ, ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మ, జన్మ జన్మాల.
బతుకమ్మ అంటే తెలంగాణ అస్తిత్వం, తీరొక్క పువ్వుల గోపురమై వికసించే తెలంగాణ సంబురం. మళ్లీ ప్రాణం పోసుకున్న బతుకమ్మ కుంట సాక్షిగా ఈసారి బతుకమ్మ వేడుకలను మరింత గొప్పగా జరుపుకుందాం. తెలంగాణ ఆడబిడ్డలంతా తరలివచ్చి ఈ అపురూప ఘట్టంలో భాగమవ్వండి. మన సంస్కృతిని ప్రపంచానికి గొప్పగా చాటండి.
జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.